ప్రభువునందు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినము మన యొక్క వాక్య పరిచర్య భాగము ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనం, కార్యారంభము కంటే కార్యాంతము మేలు అనేటువంటి యొక్క సందర్భాన్ని బట్టి ఇంతవరకు పాత నిబంధన యొక్క దేవుని దాసులను గురించి మనము వింటూ వచ్చినాం. ఈ దినమున నూతన నిబంధనలో నుండి ఒక ప్రాముఖ్యమైనటువంటి యొక్క వ్యక్తిని గురించి మీ గ్రహింపులను తీసుకొని రావాలని ప్రభు మాకిచ్చినటువంటి తలంపును మీ మధ్యలో పంచుకుంటున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో లూకా సువార్త 1వ అధ్యాయము 8వ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. దయచేసి గమనించండి, నూతన నిబంధనలో లూకా సువార్త అనేటువంటి పుస్తకంలో నుండి మొదటి వచనములో మనం ఈ విధంగా చదవగలము. జెకర్యా అనేటువంటి యొక్క ఒక యాజకుని గురించి మనం చూస్తున్నాము. కొత్త నిబంధన చాలా ప్రాముఖ్యమైనటువంటి యొక్క విషయాలు మనకు తెలుసు. నూతన నిబంధన యొక్క సంఘం యొక్క ఆరంభము, అంతము, పరిస్థితులు, దేవుని దాసులు ఏ విధంగా ఉన్నటువంటి విషయంలో మత్తయి సువార్త దేనితో ప్రారంభించబడుతుందంటే అబ్రహాముతో ప్రారంభించబడుతుంది. అబ్రహాము కుమారుడైన దావీదు, దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళి అబ్రహాముతో ప్రారంభించబడినటువంటి సందర్భం చూడగలం. మార్క్స్ వార్త, దాని తర్వాత ఉన్నటువంటి పుస్తకం ఏంటంటే మార్కు సువార్త. మార్కు సువార్త ఎవరితో ప్రారంభించబడుతుంది అని అంటే దేవుని దాసుడి యొక్క సువార్తతో ప్రారంభించబడుతుంది. లేక సువార్తికుడు ఎవరు అనంటే యోహాను గారి గురించి రాయబడినటువంటి యొక్క మాట. మార్కు సువార్త 1వ అధ్యాయంలో దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము, ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గము. ఎవరి దూత అంటే యోహాను గారి గురించి, యోహాను గురించి. అదే లూకా సువార్త 1వ అధ్యాయము లేక లూకా సువార్త ఎవరితో ప్రారంభించబడుతుంది అని అంటే ఈ యొక్క ఘనత వహించిన తెయోఫిల్ అనేటువంటి యొక్క ఈ వ్యక్తి తెయోఫిలకు రాస్తున్నటువంటి యొక్క విషయంలో లూకాను గురించి ఎవరి గురించి రాస్తున్నాడంటే 5వ వచనం ప్రకారం యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అని ఒక యాజకుడు. ఎవరితో ప్రారంభించబడుతుంది? జెకర్యా అనేటువంటి యొక్క యాజకునితో ఈ యొక్క విషయం ప్రారంభించబడుతుంది. అదే యోహాను సువార్త 1, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఎందుకని ఒక్కొక్క సువార్త ఒక్కొక్క విషయాన్ని గురించి మనకు తెలియజేస్తుంది. సరే, ఇప్పుడు మనం చదువుకునే విషయం ఏంటంటే లూకా సువార్తలో జెకర్యా అనేటువంటి యొక్క యాజకుడు ఉన్నాడు. ఇతని గురించి మనందరికీ అవగాహన ఉండి ఉంటుంది. ఎందుకంటే ఇతడు యాజకుడు. అంతేకాదు, వారిద్దరు కూడా బహుకాలం గడిచినట్టు యొక్క వృద్ధులై ఉంటున్నారు. వారి యొక్క ఆరంభం విషయం నేను చెప్పాలని తలస్తూ ఉన్నాను. ఏం రాయబడిందంటే అదే 5వ వచనం తర్వాత, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగాను నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. చూసారా, వారి యొక్క ఆరంభం ఏ విధంగా ఉంటుంది? నీతిమంతులై ఉన్నారంట దేవుని దృష్టికి. అంతేకాదు, 7వ వచనము, ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారిద్దరూ బహుకాలం గడిచి వృద్ధులైరి. చూసినారా, వీరిద్దరూ వృద్ధులు, భార్యాభర్తలు జెకర్యా ఎలిజబెతులు బహుకాలం గడిచి వృద్ధులైనారు. వృద్ధులైనా కూడా వృద్ధాప్యం వచ్చినటువంటి పరిస్థితుల్లో కూడా ఎట్టున్నారు వాళ్ళు? 8వ వచనం ప్రకారం జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము క్రమము. ఇది మనం ఎక్కువ మన సహవాసంలో ఉపయోగిస్తూ ఉంటాం, ఈ క్రమము క్రమం అని మాటకొస్తే. అంతేకాదు, దేవుని దాసుడు దైవజనుడు భక్తసింగ్ గారు తన యొక్క పరిచర్య ప్రారంభములో కానీ తనలో నుంచి ఉపయోగించిన పదం ఏంటంటే క్రమము. రెండవది దేవుని చిత్తము. దేవుని చిత్తము. ఈ రెండు చాలా ప్రాముఖ్యమైన విషయాలు. మనం ఎంత చేసినా ఏం చేసినా దేవుని యొక్క చిత్తానుసారంగా చేయకపోతే అది అంగీకరించబడదు. అందుకని అంటాడు, దేవుని చిత్తము జరిగించువాడే నిరంతరము నిలుచును అంట. దేవుని చిత్తాన్ని చేయకుండా, దేవుని క్రమాన్ని పాటించకుండా ఎంతకాలము మనం ఏమి చేసినా కూడా అది అంగీకరించబడదు. దానికి నిదర్శనంగా కొన్ని విషయాలు నేను మీ గ్రహింపులను తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం క్రమము చొప్పున, క్రమము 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 లేకుంటే అది అంగీకరించబడదు. క్రమముకు వ్యతిరేకమైన పదం ఏంటంటే అతిక్రమము. ఈ దినాలలో ఎక్కడ చూసినా మనకి ఏం కనబడుతున్నాయి అంటే అతిక్రమం. మత్తయి సువార్త 24 అధ్యాయంలో ఈ మాటలు మనం చూడగలం. ఈ మా 24 అధ్యాయంలో ప్రభువే ఈ విషయాన్ని తెలియజేసినాడు. ప్రభువే చెప్పినటువంటి సందర్భము మనకు కనబడుతూ ఉంటుంది. 24 అధ్యాయము 24, 13, 12 నుంచి ఈ విధంగా రాయబడి ఉంటుంది. నేను చదువుతున్నాను, గమనించండి. 24 అధ్యాయము మత్తయి సువార్త 24. అతిక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును, అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపు. అతిక్రమము యేసు ప్రభు వారి యొక్క రాకడకు జరిగేటువంటి యొక్క విధానములు ఏంటి అంటే ఇవే. ఇదే 24 అధ్యాయంలో 6వ వచనం ప్రకారము మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారాల గురించి వినబోతారు, కాబట్టి మీరు కలవరపడొద్దంటాడు. 7వ వచనంలో జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం లేస్తుంది, అక్కడక్కడ కరువులు భూకంపకాలు కలుగుతాయి, అప్పుడు జనులు మిమ్మను శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తం సకల జనుల చేత ద్వేషింపబడదు. ఇవే ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి యొక్క విషయాలు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించుకొని ఒకరినొకడు ద్వేషింతురు.
ఆ దినాల్లో అబద్ధ ప్రవక్తలు వస్తారు. ఈ రకరకమైనటువంటి వచ్చే దినాలలో ఉన్నాం. అట్లాంటి దినములు ఏమైతే అంటే అక్రమము విస్తరించే చేత అనేకుల ప్రేమ చల్లారుతుంది. ఈ రోజుల్లో ఏం పోయింది? అక్రమం విస్తరించింది, క్రమం పోయింది. దేవుని దాసుని ద్వారా ఏదైతే మనం నేర్చుకున్నామో ఆ క్రమాన్ని పాటించకుండా అక్రమం వచ్చేసింది. క్రమం అనే స్థానంలో అక్రమం వచ్చేసింది. అందుకనే అక్రమము విస్తరించు చేత అనేకుల ప్రేమ చల్లారిపోయింది. ఈ రోజుల్లో ప్రేమ లేదు. ఎక్కడ చూసినా ఈర్ష్య, పగ, ద్వేషము, కపటము, మోసము, యుక్తి, ఇలాంటి దినాల్లో ఉన్నాం ప్రియులారా. కాబట్టి భయంకర దినాలలో ఉన్నాం. మనం కూడా ఏ విధంగా నడుస్తున్నాం? జెకర్యా తన తరగతి క్రమము చొప్పున.